ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మా ఇంట్లో దెయ్యాలు భూతాలు ఉన్నాయండి, అవి మాకు అనిపిస్తుంది, మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, అవి ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి, ప్రాక్టికల్గా మేము ఆ ఉపాయం చేసి తెలుసుకుంటాం, అలాంటి ఉపాయం చెప్పండి, మేము ప్రయత్నం చేస్తాం చాలామంది మిత్రులు అడగడం జరిగింది. అంతకుముందు వీడియోల్లో కూడా నేను ఈ సబ్జెక్ట్ మీద చాలా వీడియోలు చేయడం జరిగింది. ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి, దాన్ని దెయ్యమనండి, భూతమనండి, గాలినండి, అవి కొన్ని స్వాతప్పిదాల వల్ల వస్తాయి. అలాగే కొన్ని దేవతాశక్తులు ఉంటాయి, కొన్ని యక్ష శక్తులు ఉంటాయి, కొన్ని ప్రేతశక్తులు ఉంటాయి. కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, కొంతమంది కనిపిస్తూ ఉంటాయి, కొంతమంది వాటి వల్ల చాలా చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. మన ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు లేదా రాత్రి సమయంలో విపరీతంగా ఇబ్బంది పడుతున్నాం అనుకోండి, అంటే నిద్ర పట్టకపోవడం, పిచ్చి పిచ్చి కలలు రావడం, ఏదో అరుపులు వినిపించడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నా, అలాగే ఇంట్లో ప్రతి చిన్న విషయానికి అంటే సంబంధం లేకుండా భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య, ఎప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడు కీచులాట్లు ఉండటం, అనారోగ్యంగా అంటే ఎవరో ఒకరు దీర్ఘంగా ఇంట్లో అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉండటం, ఏదో అనవసరంగా డబ్బు ఖర్చు అవుతూ ఉండటం, సంపాదన సడన్గా ఆగిపోవడం, అనుకోకుండా ప్రమాదాలు జరుగుతూ ఉండటం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మీ ఇంట్లో ఈ ప్రయోగాన్ని చేసి చెక్ చేసుకోండి. మీరు ఈ ప్రయోగాన్ని ఏ రోజునైనా చేయవచ్చు, ఇంట్లో ఎలాంటి స్థితిలో ఉన్నా చేయవచ్చు, కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కొబ్బరికాయ కావాలి. కొబ్బరికాయ అంటే ఇలా పీస్ తీసిన కొబ్బరికాయ కావాలి. నేను చూపిస్తాను ఇప్పుడు ఎలా చేయాలో. ఈ పైన ఉన్న పిలక కూడా తీసేయాలి. ఇది తీసేసి మీకు ఈ మూడు కళ్ళు కనిపించాలి. ఇలా మూడు కళ్ళు ఉన్నాయి కదా, ఇవి కనిపించాలి. అలాగే దీనికి రక్షణాబంధం మనం మామూలుగా రక్షణ కోసం వాడుతుంటాం, పూజలకు వాడుతూ ఉంటాం. ఇలాంటి దారం కావాలి, లేదా మామూలు మన ఎర్ర దారం ఉంటుంది కదా, ఎర్ర దారమైనా పర్వాలేదు, అది కావాలి. నిమ్మకాయ, అలాగే పచ్చిమిర్చి కావాలి ఈ ఉపాయానికి. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజునైనా చేయవచ్చు.
ఈ కొబ్బరికాయ తీసుకోండి, దీన్ని కడగాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ కొబ్బరికాయ తీసుకొని మీ ఇంట్లో ఈ దారాన్ని మీ పూజా మందిరంలో చూడండి, చూపిస్తాను ఎలా చేయాలనేది. ఈ దారాన్ని చూడండి, 2 3 4 5 6 7 8 9 ఇలా 9 రౌండ్ చుట్టండి. తర్వాత ఇదే దారాన్ని కంటిన్యూగా మళ్ళీ నిలువున ఇలా మళ్ళీ 9 రౌండ్ చుట్టండి. 1 2 3 4 5 6 7 8 9. తర్వాత ఈ ఫస్ట్ మనం ఏదైతే దారం చుట్టాం కదా, ఈ దారానికి ఇది కట్టేయండి. ఇలా ఇలా కట్టేయండి. ఇప్పుడు మనం బంధనం చేసాం. ఈ దారాన్ని, ఈ కాయని మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మన ఇంటిలో ఆంజనేయ స్వామి పటం ఉంటే, ఆంజనేయ స్వామి పటం ఇండివిజువల్గా ఆంజనేయ స్వామి పటం ఉంటే, లేదంటే ఆంజనేయ స్వామి పటం పెట్టుకొని మీ పూజా మందిరంలో పెట్టుకొని ఈ దారంతో పాటు చుట్టిన, అంటే కట్ చేసేయండి దారాన్ని. ఈ కళ్ళు ఉన్నాయి కదా, ఈ 3 కళ్ళు కనిపించేది, ఈ కాయని ఇలా మీరు తూర్పు వైపుకి పెట్టండి. మీ ఇంట్లో ఎటు తూర్పు ఉంటే అటు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు కాయ పెట్టారు, కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నా అంతమంది కూడా మీరు ఒకళ్ళు చేయండి, మిగతా వాళ్ళందరూ కూడా ఈ కాయ ఇలా పెట్టేసి మీరు ఇంటి బయటికి వెళ్ళిపోండి. ఇంటికి బయటికి వెళ్ళే ముందు ఇది చేస్తున్న ప్రయోగం చేస్తున్నప్పుడు మీ ఇంట్లో ఉన్న టీవీలు, ఫ్రిడ్జులు, లైట్లు అన్నీ ఆపేయండి. ఇది చేసేటప్పుడు అన్నీ ఆపేయండి. ఈ పెట్టేసి మీరు ఇంట్లో బయటికి లాస్ట్కి వెళ్ళేటప్పుడు లాస్ట్ లైట్ బంద్ అన్నీ ఆపేసేసి మీరు బయటికి వెళ్ళిపోండి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా వెనక్కి తిరిగి చూడకుండా మీరు పూజా మందిరం నుంచి పెట్టాం, ఇలా పెట్టాం, తూర్పు వైపు పెట్టాం, ఈ కళ్ళు తూర్పు వైపు పెట్టాం. వెనక్కి తిరిగి చూడకుండా మీరు బయటికి వెళ్ళిపోయండి. ఇంటి బయట 10 నిమిషాల సేపు ఉండండి. 10 నిమిషాలు కరెక్ట్గా 10 అంటే 10 నిమిషాలు ఎవ్వరూ మాట్లాడద్దు. 10 నిమిషాల సేపు కూడా ఎవ్వరు ఎవరితో కూడా మాట్లాడవద్దు. ఇది మీ ఇంట్లో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టాం. ఈ కళ్ళు 3 కళ్ళు కనిపిస్తున్నాయి కదా కొబ్బరికాయవి, అవి తూర్పు వైపు పెట్టాం. తర్వాత మీరు ఇంట్లోకి వచ్చే ముందు నిమ్మకాయ 10 నిమిషాల తర్వాత ఇలా పచ్చిమిరపకాయలు చూడండి, నేను చూపిస్తాను. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను. 2 3 4 5 6, 7. 7 పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ చక్కగా దారంతో కానీ కాపర్ వైర్తో కానీ వీటిని గుచ్చి మీ ఇంటి బయట గుమ్మం బయట కట్టి మీరు కుటుంబ సభ్యులందరూ ఇంట్లోకి రండి. ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలా గుచ్చుకు ఇది చేసాము, ఇంట్లోకి వచ్చాం. వచ్చిన తర్వాత ఈ కొబ్బరికాయ యథావిధిగా ఈ పెట్టిన మన తూర్పు వైపు పెట్టాం కదా, తూర్పు వైపు పెట్టిన దాన్ని యథావిధిగా ఉంటే మీ ఇంట్లో ఎటువంటి నకారాత్మక శక్తి లేదని అర్థం. ఒకవేళ ఈ కొబ్బరికాయ ఇటు కానీ ఇటు కానీ వెనకకు కానీ తిరిగిందా మీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉందని అర్థం. అంటే గాలి ఉంది, భూత ప్రేత గాలి ఉందని అర్థం. మరి మనం భయపడతాం కదా, ఆ తర్వాత ఈ కొబ్బరికాయని ఏం చెయ్యాలి అని ఒక అనుమానం వస్తుంది. ఈ కొబ్బరికాయతో పని అయిపోయింది అంటే మనం ప్రయోగం చేసాము, ఉందో లేదో తెలుసుకున్నాం. ఈ కొబ్బరికాయని ఈ దారాన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో వదిలేయండి. రోడ్డు మీద మాత్రం కాదు, పారే నీళ్ళల్లో చెరువు కానీ లేదంటే కాలువ కానీ లేదంటే నది కానీ ఏదైనా సరే నీళ్ళల్లో వదిలేయండి. పారే నీళ్ళైతే ఇబ్బంది లేదు, చెరువు అయినా పర్వాలేదు, ఇబ్బంది లేదు, అలా వదిలేయండి. లేదంటే ఈ కాయని యాజ్ టీజ్గా గొయ్యి తవ్వి ఏదైనా మనుషులు తిరిగిన ప్రదేశంలో గొయ్యి తవ్వి ఆ గోతులో పెట్టేసి మట్టి కప్పేయండి, ఇబ్బంది లేదు. ఈ రెండు చేయాలి. ఇప్పుడు మనం ఇంట్లో గాలి ఉందని తెలిసింది, కొబ్బరికాయ తిరిగింది. కొబ్బరికాయ తిరగలేదు అంటే మీ ఇంట్లో గాలి లేదని అర్థం. ఏ భూతము ఏ ప్రేతము ఇలాంటివి దుష్టశక్తులు లేవని అర్థం. ఒకవేళ మీరు భ్రమతోనో చిత్తభ్రాంతితోనో లేదంటే మీ గ్రహాల యొక్క అంటే మీ జాతకంలో గ్రహాల యొక్క అనుకూలత లేనప్పుడు మీరు అలాంటి సందర్భాలు ఎదుర్కొంటున్నారని అర్థం. అంటే జాతకంలో రాహుకేతు ప్రభావం కానీ శని ప్రభావం కానీ అధికంగా ఉన్నప్పుడు అలాంటి ప్రభావం కూడా కలుగుతుంది. ఇది దీనివల్ల ఎలాంటి తర్వాత పట్టుకోవచ్చా అని అనుమానం వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేదు, తీసుకెళ్ళి చక్కగా ఎక్కడైనా వదిలేయచ్చు. అప్పుడే వదిలేయాలా? ఇది పగలు చేయవచ్చా రాత్రి చేయవచ్చా? ఇప్పుడు ఇది మీరు పగలు చేయవచ్చు, రాత్రి చేయవచ్చు. కానీ పగలు చేసినా రాత్రి చేసినా మీరు లైట్లన్నీ తీసేయాలి, మీ ఇంట్లో ఉన్న డివైస్లన్నీ ఆపేయాలి, మొబైల్ ఫోన్లు కూడా ఆపేయాలి. అసలు పవర్ లేకుండా, ఇంట్లో పవర్ లేకుండా ఉండాలి. సాయంత్రం పూట చేయవచ్చు, పొద్దున పూట చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు, ఏ రోజునైనా చేయవచ్చు. ఇది మీ ఇంట్లో ఉంది లేదు అని తెలుసుకోవడానికి. ఒకవేళ ఉంది అప్పుడు ఏం చేయాలి? మీరు మీ ఇంటిని శుభ్రంగా ప్రతిరోజు కూడా గోమూత్రంతో శుద్ధి చేయాలి. గోమూత్రం నీళ్ళలో కలిపి దాన్ని ఇల్లు మాపు పెడుతూ ఉండాలి. నెంబర్ 1. నెంబర్ 2, మీ ఇంట్లో నేను అంతకుముందు వీడియోలో చెప్పాను, ధూపం అంటే భూత ప్రేతాలకు సంబంధించినంత వరకు ధూపం వేయాలి. మాకు అంత అవకాశం లేదంటే ఆవు పిడక మీద ఆవు నెయ్యి వేసి, అంటే వేడి చేసి పిడక వేడి చేసి దాని మీద నెయ్యి వేసి దాని మీద కాస్త గుగ్గిలం కానీ సాంబ్రాణి కానీ వేసి ఇల్లంతా చూపించండి. ఇలా చేయటం వల్ల భూతావేశమైన సమస్యల నుంచి బయటపడతారు. ఇది ఎవరైనా చేయవచ్చు, చాలా తేలికైన ఉపాయం. ఇలాంటి ఉపాయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇది మీకు మీరుగా చెక్ చేసుకునేది, ఖర్చు అయ్యేది కాదు. మరి కొబ్బరికాయ వాడుకోవచ్చు అని అడగమాకండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఇప్పుడు ఒకవేళ ఉన్నా లేకపోయినా దీన్ని తీసుకువెళ్ళి నీళ్ళలో పడవేయాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మళ్ళీ మీకు అనుమానం వస్తుంది, ఈ నిమ్మకాయలు ఎప్పుడు తీసేయాలి అని. ఈ నిమ్మకాయలు ఎండిపోతాయి, పచ్చిమిరపకాయలు ఎండిపోతాయి. కరెక్ట్గా మీరు ఇప్పుడు ఇవాళ ఈరోజు పెట్టారనుకోండి, మళ్ళీ ఈరోజు చేశారు, ఈరోజు పెట్టారు, కరెక్ట్గా ఒక వారం రోజుల తర్వాత ఈ నిమ్మకాయని ఈ మిరపకాయలు తీసి పారే నీళ్ళలో పడవేయండి. రోడ్డు మీద మాత్రం పడేయమాకండి, నీళ్ళలో పడవేయండి. లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో, అంటే చెట్టు మొదల్లో కానీ ఎక్కడైనా పడవేయండి. అంతేగాని అందరూ తొక్కే ప్రదేశాల్లో, తిరిగే ప్రదేశాల్లో వేయమాకండి. కొబ్బరికాయను కూడా ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు. ఒకవేళ మీకు అవకాశం లేకపోతే చేయమాకండి, ఎందుకంటే మాకు నీళ్ళు లేవండి, లేదంటే మాకు ఈ సమస్య అంటే చేయమాకండి. అవకాశం ఉంటేనే చేయండి, చెక్ చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. నకారాత్మక శక్తి ఏదన్నా ఉంటే ఈ కొబ్బరికాయ లాక్కుంటుంది, తర్వాత ఆటోమేటిక్గా ఆ శక్తిని మనం బయటకు వదిలేయచ్చు. ఇలా మనం చేస్తూ ఉండవచ్చు. అంతకుముందు కూడా నేను చాలా ఉపాయాలు చెప్పాను. వాటిలో కూడా ఈ నకారాత్మక శక్తి వల్ల మనం ఇబ్బంది పడుతూ ఉంటాము. దాని నుంచి బయటపడడానికి ప్రాకృతికమైన పదార్థాలు, మంత్రం లేకుండా ఈ ఉపాయాన్ని ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.